జై శ్రీమన్నారాయణ. Welcome back లక్ష్మీ ఛానల్. ఏమిటి అంటే ఈరోజు మనం శుక్రవారం కదండి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి, శనివారం కదండి శివుడి దగ్గరికి వెళ్ళాలి, సోమవారం కదండి అలానే మన వెంకటేశ్వర గుడికి వెళ్ళాలి. అలా కాకుండా మనము ఏ ఆలయంకి వెళ్తే ఆ రోజు ఆ దేవుడు, అంటే ఆ రోజు దేవుడు అని కాకుండా ఎప్పటికీ దేవుడు మనకి, మనం బతుకున్న రోజు మనకి దేవుడు ఆయన. కాబట్టి ఈ కలియుగం ప్రత్యక్ష వెంకటేశ్వర స్వామి దగ్గరికి కూడా ఒకరోజు వెళ్ళాలి. రోజుకొక సన్నిధి. మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు దారిలో వెళ్తుంటే ఎన్నో గుడికి ఉంటాయి. మనం ఏదన్నా ఒక దర్శించుకోవాలి, ఏదో ఒక దేవుని దర్శించుకుంటే మనకి మంచి జరుగుతుంది. అలానే మన హిందూ ధర్మాన్ని కాపాడాలి మనం. కాబట్టి ఈ హైందవ ధర్మం, భారత్ మాతాకి ఇట్లాంటివి కాపాడితే చాలా మంచిది. మన హిందూ ధర్మం చాలా పెరుగుతుంది. లేకపోతే క్రిస్టియన్వి, ముస్లింవి ఇట్లాంటివి అన్నీ వచ్చేస్తాయి. హైదరాబాద్లో చూడండి, మొత్తం ఎక్కడ చూసినా ముస్లిమ్సే ఉంటారు. కాబట్టి ఈ వీడియో చూసినట్టే ప్లీజ్ లైక్ అండ్ షేర్ ఇచ్చేయండి. ఓకేనా మరి, బాయ్ బాయ్.